Welcome to RUNTV Telugu. నేను మీ ప్రణీత్, అన్నమయ్య మదనపల్లి అవుతాను. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అయితే జ్వరంతో ఇబ్బంది పడుతున్నట్టయితే తెలుస్తుంది. మంగళగిరిలో నాలుగు రోజుల నుంచి వైద్యం జరిగించుకుంటూ ఈ రోజు హైదరాబాద్ తరలించినట్లయితే తెలుస్తుంది. ఇక్కడైతే పార్టీ సేనలు, అలాగే ఫ్యాన్స్, అలాగే janasena నుంచి సార్ అయితే ఉన్నారు. సార్తో మాట్లాడదాము ఇక్కడ ఏం జరిగిందని. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉంది సార్?
పవన్ కళ్యాణ్ గారికి అయితే ఆ వైరల్ fever చాలా ఇబ్బంది పెడతా ఉంది. అలాగే దగ్గు కూడా, లంగ్స్ కూడా ఇన్ఫెక్షన్ అయితే కొంచెం ఇబ్బంది పెడతా ఉంది. బెటర్ ట్రీట్మెంట్ కోసం, మంచి ట్రీట్మెంట్ కోసం విజయవాడ నుంచి హైదరాబాద్ బయలుదేరడం జరిగింది. అక్కడైతే అపోలో హాస్పిటల్స్ ఇంకా అన్ని మన సొంతం అందరూ ఉంటారు కాబట్టి, ఒక ఫ్యామిలీ కాబట్టి వాటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. రాత్రి మాకున్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎమ్మెల్సీ హరిప్రసాద్ సార్కి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన ఆరోగ్యం బాగానే ఉంది, don't worry అని చెప్పినాడు. కానీ మాకు ఎప్పుడైతే ఆయన విజయవాడలో అమ్మవారి టెంపుల్లో దర్శనానికి వెళ్ళి అందరూ కూడా OG OG అంటే లేదు లేదు ఇక్కడ అరసద్దండి, ఇది టెంపుల్, ఇట్లా OG అనకూడదు ఇక్కడ అని చెప్పి లోపల పోయి అమ్మవారిని ముక్కుని వచ్చి కింద కూర్చున్న తర్వాత దగ్గరం స్టార్ట్ చేసినాడు. నేను టీవీలో నిరంతరం గమనిస్తూనే ఉండే ఆ దగ్గేది, ఎందుకు అబ్బా సార్ దగ్గుతా ఉండు, ఎందుకు సార్ దగ్గుతా ఉండు, ఎందుకు వచ్చింది దగ్గు అంటే, ఆయన ఈ నెల ఇరవై మూడో తారీఖు OG ప్రీ ఈవెంట్ కోసము హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఆ రోజు విపరీతమైన వర్షము. ఆ వర్షంలో కేవలం అభిమానులు, janasena సంబంధించిన నాయకులు, మెగా కుటుంబ సభ్యులు, మెగా అభిమానుల కోసము ఆయన ఆ వర్షంలో నిరంతరము నానడం నాయడం జరిగింది. దాదాపు రెండు గంటల సేపు వర్షం పడితే అట్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పక్కకు పోలా, అట్లని మా పవన్ కళ్యాణ్ గారు వానకి భయపడి వెనక్కి పోలా. మొత్తం ఈవెంట్ ఈవెంట్ కూడా వర్షంలోనే జరిగింది. ఆ వర్షంలో నానడము, ఆయనకి ఆ వైరల్ fever తగులుకోవడము, ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకోసం మదనపల్లిలో ఈ శివాలయంలో మాకు అలవాటు శివ ఏ మా పవన్ కళ్యాణ్ సార్కి ఎప్పుడు ఏదో ఇబ్బంది వచ్చినా, లేదు ఇంకా మాకు కావాల్సిన వాళ్ళకి ఏదన్నా కొంచెం అట్లా మైనస్ లేక అట్లా వచ్చినా మాకు ఇక్కడ వచ్చే శివునికి అభిషేకాలు చేసి, శివునికి పూజలు చేసి ఆయన మేము వేడుకుంటాము. అదేవిధంగా ఈరోజు మదనపల్లి మొత్తం అంతా వేడుకోవడం జరిగింది.
సార్ అలాగే గుడి దగ్గర పవన్ కళ్యాణ్ సార్ కోసం ఏం చేశారు సార్?
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యము బాగుండాలని మదనపల్లి janasena ఇన్ఛార్జ్ రామ్దాస్ చౌదరి రామ్దాస్ చౌదరి అన్న ఆదేశాల మేరకు అన్న ఇక్కడ ఈరోజు లేడు, అర్జెంట్ బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి ఆయన ఆదేశాల మేరకు మేమందరూ కూడా మదనపల్లి మండలము, నిమ్మనపల్లి మండలము, రామసముద్రం మండలం, మదనపల్లి టౌన్ టీం అందరూ కూడా ఇక్కడ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చేసి శివాలయం ముందర నూట ఒక్క టెంకాయ కొట్టి ఆయన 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 పేరు మీద, ఆయన గోత్రం మీద, జనకల గోత్రం మా సార్ది, ఆ గోత్రం మీద అర్చన చేసి శివుణ్ణి అందరూ వేడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా జనకల గోత్రం పవన్ కళ్యాణ్ గారనే చెప్పడం జరిగింది. శివాలయంలో ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవడం జరిగింది.
సార్? అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హాస్పిటల్లో ఉన్నారు?
హైదరాబాద్లో హాస్పిటల్లో ఉన్నారు. ఇంకోటి ఏమంటే మా బాధ ఏమంటే ఎప్పుడైతే ప్రీ ఈవెంట్కి OG ప్రీ ఈవెంట్కి హైదరాబాద్ వెళ్ళినాడో అక్కడ వర్షంలో తడవడం ఒక పాయింట్. రెండోది ఇరవై ఐదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు నైట్ పది గంటలకి షో వేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ప్రపంచవ్యాప్తంగా కూడా తొమ్మిది పది గంటల మధ్యలో రిలీజ్ చేయడం జరిగింది. మేమంతా చాలా సంబరాలు చేసుకున్నాం. చాలా పెద్ద హిట్. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో గ్యాంగ్స్టర్ సినిమాలు వచ్చినాయి. నేను ఎన్నో గ్యాంగ్స్టర్ సినిమాలు చూసినాను. దాదాపు నాకు చిన్న వయసు అప్పటి నుంచి కూడా ఎన్నో గ్యాంగ్స్టర్లు, ఒక మిథున్ మిథున్ కావచ్చు, లేదంటే షారూఖ్ ఖాన్ కావచ్చు, లేదంటే సల్మాన్ ఖాన్ కావచ్చు, లేదంటే అక్కడ మన జాకీ చాన్ కావచ్చు, హిందీ ఇంగ్లీష్ హీరోలు కావచ్చు, తెలుగు హీరోలు కావచ్చు. కానీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్, ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆయన యాక్ట్ చేయడము, ఆ ఎలివేషన్స్, ఆ బండోడ్ తమన్ అయితే ఆయన కొట్టిన మ్యూజిక్ చెవులు కూడా తూట్లు పడడం జరిగినాయి. ఆయనేమో చెవులు తూట్లు పడేట్టుగా మ్యూజిక్ కొట్టినాడు. ప్రజలందరికీ కూడా ఆ మ్యూజిక్ చాలా ఇష్టంగా అయింది. కానీ ఒకటే నిజము, ఆ మ్యూజిక్ ఓ పక్క డైరెక్షన్, ఓ పక్క మా పవర్ స్టార్ యాక్షన్, ఈ మూడు కలగలిపి ఓజీని పెద్ద హిట్ చేసి హిట్ చేసినాయి. ఎక్కడో దిష్టి తగిలిందండి మా సార్ పవన్ కళ్యాణ్ సార్కి. అది ఎవరు పెట్టి సచ్చినారేమో ఆ దిష్టి తగలదు. ఆ దిష్టి వల్ల నాలుగు రోజుల నుంచి వైరల్ fever వైరల్ fever ఓ పక్క, ఓ పక్క దగ్గు ఓ పక్క. ఎంత పెద్ద దిష్టి పెట్టినారంటే ఆయన చేసే మంచి పనులు, ఆయన చేసిన ఈ సినిమా హిట్ కావడము ఓర్వలేకపోతున్నారు. ఈ ఓర్వలేని ఒకటే చెప్తున్నాము, మీరు బాగా గమనించండి. ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో, ఎవరైతే ప్రజల కోసం అండగా నిలబడతారో, ఎవరైతే బాధితుల కోసం అండగా నిలబడతారో అక్కడ మా పవన్ కళ్యాణ్ గారు ఉంటాడు. ఆ పవన్ కళ్యాణ్ గారి కోసం వెనకాల దేవుడు ఉంటాడు, కింద మేము ప్రజలు ఉన్నాము, ఒక జన సైనికులు ఉన్నాము. మమ్మల్ని దాటుకొని ఏదైనా ఆయన టచ్ చేయాలంటే కాబట్టి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఒకటే విషయము, ఆయన టచ్ చేయాలన్నా ఎవరైనా కూడా మమ్మల్ని దాటుకొని పోవాల్సిన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
సార్ చివరిలో సార్, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి పవన్ సార్ జ్వరంతో బాధపడుతున్నాడు. ఇప్పుడైతే వర్చువల్ గా ప్రజలకు దగ్గరలో ఉన్నాడా సార్?
ప్రజల దగ్గరలో లేడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నాడు, దగ్గు ఎక్కువ ఉంది.
వర్చువల్ గా సార్ ఏదైనా సమాచారం
వర్చువల్ గా కూడా ఎట్లా అండి, ఇప్పుడు ఓ పక్క viral viral fever viral fever అంటే మీకు తెలుసు, ఎవరిని అటాచ్ అవుతుంది కాబట్టి వర్చువల్ గా ఉండకూడదు. ఈ రోజు రేపు లోపల మళ్ళా వర్చువల్ దీంట్లోకి వచ్చేస్తాడు, అందరికీ మాట్లాడతాడు, ఇబ్బంది ఏం లేదు.
మీకు. Thank you sir. అన్న నమస్తే అన్న.
నమస్తే మా రాయల్ గని.
అన్న మీ పేరు?
ఆనంద పోదాం ఉండు.
అన్న సార్ ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ మీరైతే నూట ఒక్క టెంకాయలు కొట్టారు. పవన్ సార్కి ఎలా ఉంది సార్ ఇప్పుడు? మీకు
సార్, మా బాస్కి వైరల్ fever ఉంది. దానివల్ల మేము అంతా భగవంతుని, మాకు సెంటిమెంట్ ఇక్కడ మదనపల్లిలో ఈ శివాలయం కాడ కొడితే ఖచ్చితంగా అన్ని సక్సెస్ అయినాయి. అందువల్ల ఈరోజు శనివారం అయినా ఇక్కడ శనివారము వెంకటేశ్వర స్వామి గుడి మేము ఇక్కడ టెంకాయలు కొట్టినాము. మా బాసు ఆయుర ఆరోగ్యాలతో కోలుకోవాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ అందరూ గుళ్ళల్లో పూజలు చేస్తా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ దాంట్లో భాగంగా నూట ఒక్క టెంకాయ మేము భగవంతునికి కొట్టి మా బాసుని ఆయుర ఆరోగ్యాలతో నిలవాలని. అందులో ఇంకోటి ఏమంటే ఇక్కడ కొంతమంది ప్రతిపక్షం వాళ్ళు మా సినిమా హిట్ హిట్ అయినప్పటి నుంచి దిష్టి పెట్టినారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. ఆ వాళ్ళంతా వాళ్ళు రిన్యూ వాళ్ళు రాజకీయంగా మాట్లాడాలి. మా బాసు రాజకీయము సినీ ఫీల్డ్ రెండు ఉన్నాయి. మీరు ఎంతసేపు మాకు రివ్యూ రిన్యూలు ఇస్తూ అది బాగలా, og బాగలా, అది బాగలా, ఇట్లా దిష్టి నరదిష్టి పడింది. వైఎస్ఆర్సీపీ నరదిష్టి పడింది. ఈ నరదిష్టి పోయేదానికే మేము నూట ఒక్క టెంకాయ కొట్టాము ఇక్కడ. ఈ నరదిష్టి వెళ్ళిపోయింది. భగవంతుడి శివుని ఆశీస్సులు ఉన్నాయి, బోలాశంకర్ ఆశీస్సులు ఉన్నాయి. శివుడు ఎంత కల ఏమీ లేని స్వార్థం లేని దేవుడు వచ్చి శివుడే. అటువంటి స్వార్థం లేని దేవుడు మాకు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఏమి ఏమే గాని నిస్వార్థపరుడు, ఎటువంటి ఆశ లేదు. ఎంతో మంది చనిపోయిన రైతు కౌలు రైతులకి ఆయన సొంత లక్షల రూపాయలు పెట్టాడు. ప్రపంచంలో ఊరు పెట్టిండ్రు రైతుల కోసము. ఏ పార్టీ లేదు ఇండియాలో, భారతదేశం పుట్టినప్పటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు, ఏ సేవా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ కొట్టేవాడే లేడు. రాజకీయంగా సరే, సినీ ఫీల్డ్లో సరే, అటువంటి ఒక రూపాయి కూడా ఆశించకుండా మొత్తం ప్రజలకే పెడతారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కోట్లు కోట్లు నొక్కేసి స్కాములు ఇరుక్కుంటారు. మా బాసు పెడతానే ఉన్నాడు ఆయన డబ్బులు. దానికి సినిమా ఈ డబ్బు పార్టీ కోసం చేయండి, అది సినిమా ఏం ఆయన సొంతానికి కాదు, పార్టీ నడిపేదానికి కష్టమని చేయండి. దానికి ఈ నరదిష్టి పడింది. ఈ నరదిష్టి పోయేందుకే మేము నూట ఒక్క టెంకాయ కొట్టాం.
అన్న, అట్లే చూసుకున్నట్లయితే ఆ, og సినిమా వల్ల దిష్టి తగిలిందని అందరూ చెప్తున్నారు. అలాగే అన్న ఆరోగ్యం మెరుగుపడాలని మీరు ఎ- ఎ- ఎట్లాంటి ప్రార్థన చేస్తారు?
మేము ఈరోజు మంజునాథ స్వామి గుడి దగ్గరికి వచ్చి గంగారపు రామదాస్ అన్న గారు మదనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ జంగాల శివరామన్న గారి ఆధ్వర్యంలో ఈడ నూటొక్క టెంకాయ కొట్టి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండాలని వేడుకున్నాము. ఈ వైసీపీ నాయకులు కొందరు రోజా లాంటి వాళ్ళు, ఐరన్ లెగ్ లాంటి వాళ్ళు వాళ్ళ దిష్టి తగిలిందని మేము భావిస్తాము. ఆ దిష్టి పోవాలని ఈరోజు నూటొక్క టెంకాయ కొట్టి మంజునాథ స్వామిని వేడుకున్నాం. ఎందువల్ల అంటే పవన్ కళ్యాణ్ గారు బాగుంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. ఎందుకంటే ఆపదలో ఉండే వాళ్ళకు ఫస్ట్ జోబులో నుంచి డబ్బు తీసి ఇచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందరూ దోచుకొని దాచుకునే వాళ్ళే. ప్రజలకు సేవ చేసే దానిలో నంబర్ వన్ వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ భారతదేశంలోనే మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ప్రధాని మోడీ గారు కూడా ఒక విషయంలో చెప్పారు. కాబట్టి ఆయన బాగుండాలనే ఉద్దేశంతోనే అందరం కలిసి వచ్చి ఈరోజు నూటొక్క టెంకాయ కొట్టి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
అన్న, అలాగే చూసుకుంటే ప్రతి- పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంఏ కాదు, అలాగే ఆయన ఒక నాయకుడు లాగా ఉంటూ ప్రజల గుండెల్లో, ప్రజల ఇంట్లో ఒక వ్యక్తిలాగా ఉండిపోయాడు. ఇప్పుడు ఈ జ్వరంతో నాలుగు రోజు నుంచి బాధపడుతున్నాడు. మీరు ఎట్లా అన్నారు? మీకు ఎట్లా అనిపిస్తున్నారు?
మాకైతే నిన్న నుంచి విషయం తెలిసినప్పటి నుంచి కూడా మాకైతే నిద్ర పట్టడం లేదు. ఆ పరమశివుడు మంజునాథ స్వామి ఆలయంకి వచ్చి ఈరోజు మా ఇన్ఛార్జి గారు రామదాస్ గారి అధ్యక్షతన, శివరాం గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆదేశాల మేరకు నూట ఒక టెంకాయ కొట్టి కొణిదెల పవన్ కళ్యాణ్ జనకల గోత్రం మీద అందరూ కూడా అర్చన చేపించి ఆయన ఆరోగ్య ఆరోగ్యాలతో త్వరగా కోలుకోవాలని మేమందరం కూడా పూజలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ఇంత మంచి పేరు వస్తుందని చెప్పి కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఎంతో విమర్శించి ఎంతో చేసి OG సినిమా గురించి ఎన్నో కామెంట్లు చేశారు. అది నరదిష్టి తగిలిందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ నరదిష్టి పోవాలని నూట ఒక్క టెంకాయ కొట్టి ఆ దిష్టి పోవాలని ఈరోజు మంజునాథ స్వామి ఆలయంలో మేము పూజలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇంత నరేంద్ర మోడీ గారి నోట్లో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గొప్ప నాయకుడు అని చెప్పి ఎందుకు వల్ల పొగుడుతాడంటే, గిరిజన ప్రాంతాల్లోనే కావచ్చు, గిరిజన ప్రాంతాల్లో నడుచుకుంటా వెళ్ళి రహదారులు లేపించి గిరిజనులకు అందరికీ కూడా పాదరక్షలు కూడా అతను గిఫ్ట్గా ఇచ్చి గిరిజనుల్లో కూడా చెప్పులు లేకుండా నడవకూడదని ఒక ఉద్దేశంతో పాదరక్షలు కూడా వాళ్ళ వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆయన మీద ఏమైనా ఈగ వాళ్ళాలంటే ఫస్ట్ మా జన సైనికులు దాటిపోవాలని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. జై janasena.
అన్న, అట్లే చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు బాధపడుతున్నారు, ఒక ఇంట్లో సభ్యుడు బాధపడినట్లు అందరు బాధపడుతున్నారు. ఇంత బాధపడడానికి కారణం ఏంటి?
ఆయనని మేము ఒక రాజకీయ నాయకుడిగా చూసుకుంటే గన చాలామంది ఇంత బాధపడేవారు కాదేమో. ఆయన్ని ఒక దేవుడిగా చూస్తున్నారు అభిమానులు, మెగాభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఆయన ఒక దేవుడు కొలుస్తున్నారు కాబట్టి బాధపడుతున్నాడు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఆరోగ్యపరంగా కానీ లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల కానీ దూరం అయితే రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. అందుకనేసి ఈరోజు ఆయన కోసం ఇంత దీనిగా వచ్చి ఇక్కడ పూజలు చేయడం కానీ లేకపోతే వేరే మొక్కులు తీసుకోవడం కానీ లేదా ఇతరత్ర కార్యక్రమాలు చేయడం కానీ చేస్తున్నారు.
అన్న, అలాగే చూసుకున్నట్లయితే రాత్రి నుంచి చాలా మంది గుడి దగ్గరనే ఉన్నారని చెప్పి బాధపడుతున్నారని చెప్పి ఉన్నారు, నిజమేనా అన్న?
అవునన్నా, చాలామంది గుడి దగ్గర ఉన్నారు. చాలా ఏదో పూజ ఇవి మొక్కుబడులు ఉంటాయి కదా, అవన్నీ తీర్చుకుంటున్నారు. చాలామంది మోకాళ్ళ మెట్లు ఎక్కి ఆ విధంగా మొక్కులు తీర్చుకుంటున్నారు.
నడు
బసింగ్ కూడా కూడా నిన్న కూడా వేరే చాలామంది వ్యక్తి అక్కడ పూజలు చేసి మళ్ళీ నడుచుకొని వచ్చారు. ఇలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు అన్న ఆయన కోసం.
అన్న. అలాగే అన్న, జనాలు అయితే చాలా మంది వచ్చారు. ముఖ్యంగా ఈ అభిమానం మీకు ఎక్కడి నుంచి వచ్చిందన్న?
పవన్ కళ్యాణ్ గారు ఒక మన ఇంట్లో మనిషి, మన ఇంట్లో మన సోదరుడు, మన ఇంటికి పెద్ద పెద్ద కొడుకులాగా ఆయన ప్రతి ఒక్కరికి నిస్వార్థంగా ఆయన ఏ రూపాయి ఆశించకుండా జనాలు నా వాళ్ళు అనే ఉద్దేశంతో ఆయన చేసిన దానికి ఆయన మా రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఆయన ప్రత్యేక శైలి అది అందరికీ రావడం కష్టం. కాబట్టి ఆయన మీద అందరి కళ్ళు ఉండడం సహజం, ఆ దిష్టి తగలడం సహజం, అది పోవడము సహజం, దేవుడి దగ్గరికి రావడము సహజం, అవన్నీ కొట్టడము ఆయన నరదిష్టి అంతా పోవడము సహజం. ఆయన ఎప్పుడు చంద్రుడిలాగా వెలుగుతూనే ఉంటాడు, చల్లదనం ఇస్తూనే ఉంటాడు. ఆయన అంటే ఆయన అది ప్రత్యేక శైలి.
అందుకనే ప్ర- ప్రతి ఇంట్లో కూడా తన ఇంటి మనిషి అనుకొని ఇంత అభిమానం చూపిస్తున్నారు.
సో ఇదండి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ నాయకులు అలాగే పార్టీలో ఉన్న ఫ్యాన్స్ అలాగే శ్రేణులు చాలా మంది అయితే దేవుణ్ణి అయితే చాలా బలంగా గట్టిగా కోరుకున్నట్లయితే మనం అయితే చూస్తున్నాం. ఇందాకే నాయకులతో ప్రజలతో అందరితో మాట్లాడాము. అలాగే మీ మా తరపున RUNTV TELUGU తరపున దేవుణ్ణి అయితే ఒకటే ప్రార్థిస్తాం, జనసేన నాయకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాదు og స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అయితే త్వరగా న్యాయం కావాలని కోరుకుంటూ this is Praneeth signing off.